Hello guys, welcome back to Harish water world. మీ ఇంటి కోసం అయితే బెస్ట్ రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ తీసుకొచ్చానండి. అదే మనకి యూరక్ Forbes smartest robotic vacuum cleaner. ఇందులో వచ్చేసి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడైతే రియల్గా ఒక కస్టమర్కి అయితే ఇచ్చాము, అక్కడి నుంచి అయితే వీడియో అయితే తీస్తున్నాండి. విత్ మనకి ఆటో బిన్ మోడల్ ఉంటుంది, వితౌట్ ఆటో బిన్ మోడల్ ఉంటుంది. మన ప్రీవియస్ మోడల్లో కూడా మనకి వితౌట్ ఆటో బిన్ మోడల్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. కావాలంటే కూడా బయోలో లింక్ ఇస్తాను, ఆ ఫుల్ వీడియో కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు. ఈ మోడల్స్ గురించి అయితే కంప్లీట్గా బెస్ట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నైన్ థౌసండ్ పాస్కల్స్ అయితే పాటు మనకి ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. సో ఇవి కంప్లీట్గా మన హౌస్ క్లీనింగ్ ఎంత ఎట్లా పనిచేస్తుంది, దాని వర్కింగ్ ఎలా ఉంటుంది, డస్ట్ క్లీనింగ్ ఎలా ఉంటుంది, మనకి డస్ట్ మాన్యువల్గా క్లీన్ చేసేసుకోవాలా, దీని సర్వీస్ కాస్ట్ ఎలా ఉంటుంది, బ్యాటరీ ఏ టైంలో మనకి క్లీన్ చేసేసుకోవాలని చెప్పి కంప్లీట్గా అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు లాస్ట్ దాకా చూసారనుకోండి, కంప్లీట్గా మీ హౌస్ కోసం అయితే ఒక స్మార్టెస్ట్ రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ అయితే పర్చేజ్ చేయగలుగుతారు. ఈ రోబో వాక్యూమ్ క్లీనర్ అయితే మనకి పెట్టి క్లీనింగ్ కానీ, నార్మల్ హెయిర్ కానీ, ఫైన్ డస్ట్ కూడా, కనిపించని డస్ట్ కూడా మనకి కలెక్ట్ అయితే అవుతుంది. మీకు లైవ్ ప్రూఫ్ తోటి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక డస్ట్ బిన్లో కూడా ఇందులో ఒక డస్ట్ అనేది ఇందులోకి వస్తుంది. ఇది డస్ట్ అనేది వితౌట్ మాన్యువల్ క్లీనింగ్ కూడా ఉంటుంది. మనకి మాన్యువల్ క్లీనింగ్ అయితేనేమో ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి కానీ మనం క్లీన్ చేసిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ దీని క్లిప్స్ తీసేసారనుకోండి, మనకి మాన్యువల్గా మనకి డస్ట్ బిన్లో ఎంప్టీ చేసేసుకుంటే సరిపోతుంది. విత్ ఆటో బిన్ అనుకోండి, మనకి డస్ట్ అంతా ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మనకి ఇలాంటి బిన్ వస్తుంది. ఇలాంటి బిన్లోనే మనకి డస్ట్ అంతా మనకి ఎంప్టీ చేసేస్తుంది. సో మీకోసం అయితే ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక టెన్ మినిట్స్ అయితే రన్ చేసి చూపిస్తాను. మరి దీనికి క్లీనింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని చెప్పేసి కంప్లీట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో మీరు లాస్ట్ వరకు చూసారనుకోండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్స్ కావాలంటే కూడా కింద నా నంబర్ ఇస్తాను, బయోలో కూడా లింక్ ఇస్తాను. దాన్ని క్లిక్ చేసేసారనుకోండి, డైరెక్ట్ నా నంబర్ కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరికి ఇలాంటి ఒక రోబోట్ డెమో కిట్ కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చేసి మనకి లైవ్గా విత్ ప్రూఫ్ తోటి మనకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నేను డైరెక్ట్ యూరక్ Forbes ఆథరైజ్డ్ ఎంప్లాయిడ్ అండి. మీకు డైరెక్ట్ ఎలాంటి ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ కానీ సర్వీస్ ఇచ్చినా సరే డైరెక్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మీకు ఒకసారి లైవ్గా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇందులో మనకు వెట్ క్లీనింగ్, డ్రై క్లీనింగ్ అయితే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీకు మాన్యువల్గా కూడా ఆపరేట్ చేసేస్తున్నాం. నార్మల్గా అయితే ఫోన్లో నుంచి ఆపరేట్ చేసేసుకోవచ్చు. అది కూడా మీకు ఎలా అయినా కూడా ఆపరేట్ కంప్లీట్గా మీకు చూపిస్తాను చూడండి.
Start auto cleaning.
So దీని అయితే మనకి పర్ఫెక్ట్ క్లీనింగ్ ఉంటుందండి. మీ ఇంట్లో పెట్టున్నా సరే, నార్మల్గా ఫైన్ డస్ట్ ఉన్నా సరే, బెస్ట్ మనకి సర్వీస్ ఏరైనా కానీ వెట్ క్లీనింగ్ అయితే పర్ఫెక్ట్ నీట్గా అయితే క్లీన్ చేసేస్తుంది. సో మీకైతే ఒకసారి నార్మల్గా మనకి ఆన్ చేసి చూపించాను. మనకి కంప్లీట్గా మనకి ఫోన్ తోటి ఆపరేటింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఫోన్ యాప్ నుంచి అయితే మనకి కంట్రోల్ చేసేసుకోవచ్చు. సో మీరు టైం షెడ్యూల్ చేశారనుకోండి, టైం షెడ్యూల్ అంటే మీరు లేచేలోపు మార్నింగ్ ఒక three o'clock five o'clock time set చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు wet cleaning and dry cleaning ఒకటేసారి ఎట్ టైం కూడా క్లీనింగ్ అయితే అవుతుంది మనకి. సో మనకి పర్ఫెక్ట్ క్లీనింగ్ అయితే ఉంటుంది. సపరేట్గా మనకి మాన్యువల్గా మనకు ఛార్జింగ్ పెట్టుకోవాలి అలాంటి ఆప్షన్స్ కూడా ఏముండదు మనకి. సో మనకి ఆటోమేటిక్గా ఆటో ఛార్జింగ్ అయితే వెళ్ళిపోతుంది మనకి. సో ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్స్ కావాలంటే కింద నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి మనకి లైవ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది మనకి. సో ఒకసారి దీనికి ఫ్యూచర్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. సో ఇందులో వచ్చేసి మనకి నైన్ థౌసండ్ పాస్కల్స్ అయితే వస్తుంది మనకి.
సో ఫ్లోర్ మీద ఏమైనా ఫైన్ డస్ట్ ఉన్నా సరే, కార్పెట్స్ ఉన్నా సరే, వుడెన్ ఫ్లోర్స్ ఉన్నా సరే మనకి డీప్గా క్లీనింగ్ అవుతుంది. పెట్టున్న వాళ్ళకైతే ఎలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ అయితే మనకి ఖచ్చితంగా బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసుకోవచ్చు. ఇక మనకి ఇది ఒకసారి రోబో వాక్యూమ్ తీసుకున్నారనుకోండి, మీకు పని మనిషి కూడా అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే ఫ్లోర్ అంతా మనకి నీట్గా ఊడవడం కానీ తుడవగానే కంప్లీట్గా చేసేస్తుంది మనకి. సో దీనికి ఏంటంటే మనకి చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఏమైనా బెడ్స్ కింద కూడా మనకి నీట్గా మనకి పర్ఫెక్ట్గా మనకి ఎల్ అయితే క్లీనింగ్ అయితే చేసేస్తుంది. సో ఇందులో మనకి త్రీ పాయింట్ నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఇట్లా మనకి టేబుల్స్ ఉన్నా కానీ చైర్స్ ఉన్నా కానీ ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసేసుకొని దాని కిందకి వెళ్ళి కూడా మనకి క్లీనింగ్ అయితే చేసేస్తుంది. సో మినిమం ఎప్పుడైనా సరే మనకి ఒక నాలుగు ఇంచుల సైజ్ అయితే ఉండాలి. ఫోర్ ఇంచెస్ సైజ్ ఉంటే ఆటోమేటిక్గా టేబుల్స్ కిందకి కూడా వెళ్ళిపోయి అయితే మనకి నీట్గా అయితే క్లీన్ చేసేస్తుందండి. వెట్ క్లీనింగ్, డ్రై క్లీనింగ్ అయితే పర్ఫెక్ట్ ఆప్షన్ అని చెప్పేసుకో. చూస్తున్నారు కదా, ఒక టేబుల్స్ కిందకి వెళ్ళి కార్నర్ టు కార్నర్ అనేది నీట్గా క్లీనింగ్ అయితే చేసేస్తుంది. సో మనకి వాటర్ క్లీనింగ్, ఇప్పుడు డ్రై క్లీనింగ్ రెండు ఆప్షన్స్ వస్తున్నాయి. చూడండి, ఇక్కడ వాటర్ కూడా కనిపిస్తుంది, వాటర్ క్లీనింగ్ కూడా అవుతుంది మనకి, wet cleaning, dry cleaning. So మన కార్పెట్స్ ఉన్నా సరే కార్పెట్స్ పైన కూడా మనకి వెళ్ళిపోయి క్లీనింగ్ అయితే చేసేస్తుంది. ఇది మన ఇంటికైతే ఇలాంటి బెస్ట్ రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ అండి. ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. చూడండి ఎంత స్మార్టెస్ట్గా ఉందో. ఫైన్ డస్ట్ ఏదైనా సరే ఆటోమేటిక్గా క్లీనింగ్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ మనకి ఫైన్ డస్ట్ ఏమైనా ఎట్లాంటి ఏమైనా ఉన్నా సరే ఆటోమేటిక్గా డిడక్ట్ చేసేసుకొని క్లీనింగ్ అయిపోతుంది. మీరు మార్నింగ్ ఒక టైం సెట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఆ టైంకి మనకి క్లీనింగ్ అయితే చేసేస్తుంది. సో ఇందులో వచ్చేసి మనకి బ్యాటరీ చూసుకున్నట్టయితే మనకి ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి ఉంటుంది కాబట్టి ఒకసారి మనం ఫుల్ ఛార్జ్ చేశారనుకోండి, ఆఫ్టర్ మనకి four to five hours run time వస్తుంది మనకి. సో ఇలాంటి రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్స్ అయితే మీ ఇంటి కోసం కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియో వీడియోస్ కూడా మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.